గుమ్మడికాయతో halwa చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ halwa, ఒంటికి చలవ చేస్తుంది. గుమ్మడికాయని దిష్టి తీయడానికి ముందుకు కొట్టేస్తాం కదా, అదే వంట చేసుకోవడానికి అయితే ఇలా వెనక్కి పగలగొట్టేసి దీన్ని ఓపెన్ చేసేసుకొని దీనిలో ఉన్న విత్తనాలన్నీ స్పూన్ సహాయంతో తీసేసుకుందాం. సమ్మర్ హాలిడేస్లో మా తమ్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడు తమ్ముడు గుమ్మడికాయ తెచ్చి ఈ రెసిపీ చేయమన్నాడండి. అంతేకాదండి, నాకు హెల్ప్ చేస్తున్నాడు కూడా. ఈ ముక్కలు కూడా చాలా గట్టిగా ఉంటుందండి ఈ కాయ ముక్కలు కూడా మా తమ్ముడే నాకు కట్ చేసి ఇచ్చాడు. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ మాత్రం సైజు ఉండాలండి, అప్పుడే ఈ halwa బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ఇవి కడిగి పెట్టేసుకున్నాం కదా, దీనికోసం గుమ్మడికాయ అయితే ఒక రెండు కేజీలు ఉంది, ఒక కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను నేను. దీనిలో ఇదిగో ఇంకో ఈ రెండు గడ్డలు పక్కన పెట్టేసి ఈ గడ్డ బెల్లం వేసానండి.
ఈ చిన్న గడ్డల కన్నా కూడా ఈ గడ్డ బెల్లం స్వీట్గా ఉంటుందని రెండు తీసేసి అవి ఇవి యూస్ చేశాను.
ఇది ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఎండుమిర్చి ఒక నాలుగు కట్ చేసి వేసేసుకుందాం.
వాటర్ అసలు ఏమీ యూస్ చేయమండి, కేవలం ఆ బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకొని ఈ రెసిపీ మొత్తం ఉంటుంది.
పోపు కొద్దిగా వేగిపోయాక మనం కడిగి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలు వేసేసుకొని వీటిని ఇలా కదిపేసుకుందాం. ముక్క చెదిరిపోకుండా ఇలా కదుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, వాటర్ ఏమీ వేయలేదండి, అదే మగ్గుతుంది. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కదుపుకుందాం. స్వీట్లో టేస్ట్ అడ్జస్ట్ అవ్వడానికి చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. మధ్యలో ఇలా మరలా చెక్ చేసుకోవాలండి. ఒకసారి గంటె పెట్టకుండా ఇలాగే రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటూ మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం ఉడికిపోయింది కదా, ఇది ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు ఈ గుమ్మడికాయ ముక్క, ఈ బెల్లం ముక్కలు వేసేసుకోవాలండి. మనం తురిమి పెట్టుకున్న ఈ బెల్లం ఈ బెల్లం ముక్కలు వేసేసుకొని వాటర్ ఏమీ వేయలేదండి. దీన్ని మరలా మొత్తం ఇలా కదిపేసుకొని ఈ బెల్లం అంతా కరిగిపోయేలాగా మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు గంటె పెట్టి ఒక్కసారి ఇలా కదుపుకుందాం. పక్క నుంచి ముక్క చెదిరిపోకుండా ఇలా కదిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మరలా మగ్గిచ్చేసుకుందామండి. పూర్తిగా మగ్గిపోయింది, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, gummadikayahalwa రెడీ. దీన్ని పొద్దున్నే ప్రిపేర్ చేసుకొని నైట్ తిన్నా బాగుంటుంది, లేదు అంటే నైట్ ప్రిపేర్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తిన్నా బాగుంటుంది. నేనైతే నైట్ ప్రిపేర్ చేసి మార్నింగ్ సర్వ్ చేసుకుంటున్నాను.
Please subscribe.